బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభంజనం సృష్టించింది. వార్ వన్ సైడ్ అన్నట్లుగా భారీ మెజార్టీ సాధించింది. ఇండియా కూటమి కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది. అయితే ఈ ఫలితాల తర్వాత ఓ యువతి దేశవ్యాప్తంగా ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. తన గాత్రంతో అందరి మనసు గెలుచుకున్న గాయని ఇప్పుడు రాజకీయాల్లోకి అడుగుపెట్టి తన మొదటి ఎన్నికల్లోనే విజయం సాధించింది. ఆమె Maithili Thakur. బీహార్లోని Alinagar అసెంబ్లీ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా గెలిచి దేశంలోనే చిన్న వయసు ఎమ్మెల్యేలో ఒకరిగా నిలిచారు. ఆల్రెడీ అభ్యర్థి వినోద్ మిశ్రాపై పదకొండు వేల ఏడు వందల ముప్పై ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. Maithili Thakur మొదట బీహార్లోని మిథిలాంచ్ ప్రాంతం నుండి వచ్చిన ఓ అద్భుతమైన జానపద గాయని. ఆమె భక్తి పాటలు, ప్రాంతీయ సంస్కృతిని ప్రతిబింబించే గీతాలతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. చిన్నతనంలోనే తండ్రి దగ్గర సంగీతం నేర్చుకుని వేగంగా యూట్యూబ్ స్టార్ గా మారిపోయారు. ఆమె గళంలో ఉన్న మాధుర్యం, సంస్కృతి పట్ల ఆమెకున్న గౌరవం ఎంతో మంది యువతను ఆమె అభిమానులుగా మార్చాయి. ఆమె పాటలంటే చాలా మంది యువతకు ప్రాణం. ఆమె తన కళ ద్వారా తన ప్రాంతీయ సంస్కృతిని దేశానికి మరోసారి పరిచయం చేశారు. కేవలం ఇరవై ఐదు ఏళ్ల వయసులో రాజకీయాల్లోకి రావడానికి కారణమేంటో తెలుసా? యువతను బలోపేతం చేయాలి, మహిళా విద్యను ప్రోత్సహించాలని ఆమె లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వం పట్ల ఆకర్షితులై సమాజ సేవ చేయడానికి రాజకీయమే సరైన వేదిక అని ఆమె నమ్మారు. ఈ కొత్త ప్రయాణంలో కష్టాలుంటాయి, అయినా ప్రజల మద్దతుతో ముందుకు వెళ్తానని ఆమె ధీమా వ్యక్తం చేశారు. గాయనిగా ఆమెకున్న గొప్ప గుర్తింపు, క్లీన్ ఇమేజ్, యువతలో ఆమెకున్న క్రేజ్ ఎన్నికల్లో ఆమెకు బలంగా మారాయి. Alinagar ఓటర్లు Maithili Thakur కు భారీ మెజారిటీ ఇచ్చి ఆమెపై నమ్మకం ఉంచారు. ఒక కళాకారిణి నుంచి ప్రజా సేవకురాలిగా మారిన Maithili Thakur ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తినిస్తుంది. యువత తమ కలను సాకారం చేసుకోవడానికి సమాజానికి ఏదైనా చేయాలనే తపనతో ఉన్న వారికి ఆమె ఒక ఉదాహరణ. తన ప్రాంత సమస్యలను తీర్చి అభివృద్ధిలో భాగమవుతానని Maithili Thakur హామీ ఇస్తున్నారు.